అపూర్వ ఫ్యాషన్స్ మహిళలను మహారాణులుగా మార్చే లేటెస్ట్ డిజైన్ శారీస్, పెళ్లి పట్టు saris, fancy saris, designer saris, dresses, kurtis, gents కోసం ట్రెండ్ కి తగినట్లుగా ఉండే స్టైలిష్ లుక్స్ తో jeans, shirts, T shirts, formal wear, casual wear మరియు అన్ని రకాల సూటింగ్ అండ్ షర్టింగ్ లభించి విచ్చేయండి Apoorva fashions, Gandhi Chowk, Tandur, Vikarabad. Contact nine eight four eight three five double seven nine one.
మూడవసారి హర్యానా రాష్ట్రంలో బీజేపీ విజయం సాధించడం పట్ల తాండూర్ బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు నిర్వహించుకున్నారు. మంగళవారం హర్యానా రాష్ట్ర ఎన్నికల ఫలితాలలో బీజేపీ పార్టీ అత్యధిక సీట్లు కైవసం చేసుకోవడం పట్ల తాండూర్ బీజేపీ నాయకులు ఇందిరా చౌక్లో బాణాసంచా పేల్చి సంబరాలను నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ మరియు నాయకులు మాట్లాడుతూ, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజలు మాత్రం పనిచేసే ప్రభుత్వానికే మళ్లీ పట్టం కట్టారని, రాష్ట్రంలో దేశంలో మోడీ చేస్తున్న పరిపాలనని ఇందుకు నిదర్శనమని అన్నారు. హర్యానా రాష్ట్రంలో కాంగ్రెస్ కూటమి ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా ప్రజలు మాత్రం పనిచేసే పార్టీకే అట్టం కట్టారని, మోడీ చేస్తున్న అనేక సంక్షేమ పథకాలు రైతులకు అందిస్తున్నట్లు గెలుపుకు కారణమని అన్నారు. ప్రతిపక్ష పార్టీలు కుల రాజకీయాలు చేస్తూ మొదటి చను పెడుతూ కుట్రలు పన్నారని, అయినా కూడా ప్రజలు బీజేపీకి ఓటు వేసి గెలిపించడం పట్ల ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం, నాయకులు బాలి శివకుమార్, అంతరం కిరణ్, కృష్ణ ముదిరాజ్, భద్రేశ్వర్, సంగమేష్ తదితరులు నాయకులు ఉన్నారు.
రెండు వేల తొమ్మిదిలో నాలుగు సీట్లు ఉండే, రెండు వేల పద్నాలుగులో నలభై ఏడు సీట్లు, అలా రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఒకటి.
అందరికీ నమస్కారం, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంతటి ఘన విజయం సాధించిన హర్యానాలో చాలా సంతోషంగా ఉంది. అలాగే హర్యానానే కాకుండా మన తెలంగాణలో కూడా మన బీజేపీ సత్తా చాటాలని చెప్పేసి మన బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు కోరు కోరడం జరుగుతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్ కానివ్వండి, మున్సిపల్ ఎలక్షన్ కానివ్వండి, ఇప్పుడు అన్ని ఎలక్షన్లు మన సత్తా చాటాల్సిన సమయం వచ్చింది. ఈ శుభాకాంక్షలు ఇట్లాగే మనం కంటిన్యూ చేయాలని చెప్పేసి తెలుపుకుంటూ భారత్ మాతాకి జై.
వీళ్ళు దొంగలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఎంత ఎంత అయితే అపనిందలు వేయాలని అనుకున్నారో వాళ్ళకి అంతే స్పీడుగా చెప్పుతో కొట్టినట్ల ఆ కాంగ్రెస్ పార్టీకి తక్కువ సీట్లను ఇచ్చి అక్కడనే కట్టడి చేసినటువంటి ఆ ప్రజలకు ఈ సందర్భంగా మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మనము అక్కడ ఉన్నటువంటి సంబరాలను ఏ విధంగా అయితే చేసుకుంటున్నారో ఈ తెలంగాణలో కూడా ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన యొక్క సత్తాను చాటి మనం కూడా ఇంతకన్నా ఘనంగా మన యొక్క సంబరాలను ఇతర రాష్ట్రాల్లో చేసుకోవాలి, ఆ విధంగా మనం అందరం ప్రయత్నం చేయాలి, ఆ విధంగా మనం కృషి చేయాలని చెప్పేసి ఇప్పటి నుండి మన వాళ్ళలో, మన బూతుల్లో మన యొక్క భారత్ మాతాకి ఇప్పటి నుండి యోజన చేసుకోవాలి, కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ.
జరిగింది. అందులో భాగంగా మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ మోదీ ఉంటే ముమ్కిన్ హై, మోదీ నాయకత్వంలో మోదీ యొక్క ప్రపంచానికి లీడర్ ఉన్నాడు. అందుకని మనమందరం కూడా మోడీ యొక్క నాయకత్వాన్ని మెచ్చుతూ మనమందరం కూడా రేపు తెలంగాణలో కూడా మనం ఎనిమిది సీట్లు ఎంపీ గెలిచినాం. రేపు వచ్చే సర్పంచ్ ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ లో మున్సిపల్ ఎలక్షన్ చైర్మన్ అది కైవసం చేసుకున్నాలి. అదేవిధంగా సర్పంచులుగా కాంటాక్ట్ చేయాలి, మండలాధ్యక్షులు కాంటాక్ట్ చేయాలి, జడ్పీటీసీ కాంటాక్ట్ చేయాలి. అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎవరైతే జీలు ఉంటారో వాళ్ళు కంపల్సరీగా రాజకీయంగా గోల్ పెట్టుకొని రాజకీయాలు పనిచేయాలి. రెండో పార్టీ పనిచేస్తున్నా కాకుండా రాజకీయంగా ఎదగడానికి ప్రయత్నం చేయాలని భారతీయ జనతా.
కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు కూడా వాటన్నిటినీ కాదని సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే లక్ష్యం భారతీయ జనతా పార్టీకి ఉంది. అలాంటి సేవా దృక్పథం, నిజమైనటువంటి అభివృద్ధి భారతీయ జనతా పార్టీతో సాధ్యమైనటువంటి విషయం అక్కడి ప్రజలందరూ కూడా గుర్తెరిగి మూడవసారి హర్యానా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం అనేది ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా ఉత్సాహంతో చూస్తా ఉన్నారు, గమనిస్తా ఉన్నారు. ప్రపంచం వ్యాప్తంగా మెప్పు పొందినటువంటి గొప్ప సమర్థవంతమైనటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, ఆయన యొక్క నేతృత్వంలో ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు ఈరోజు అభివృద్ధి నోచుకుంటా ఉన్నాయి. ఈరోజు డిమానిటైజేషన్ దగ్గర నుంచి తీసుకొని అనేక రకాలైనటువంటి కొత్త కొత్త వినూత్నమైనటువంటి పథకాల చేత ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా సాగుతున్నటువంటి భారతీయ జనతా జనతా పార్టీ యొక్క జైత్రయాత్రలో మరో మైలురాయి, మరో విజయం ఈరోజు హర్యానా రాష్ట్రం రూపంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి దక్కిందనేటటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే ఉత్సాహంతో, ఇదే ఆనందంలో ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఎక్కడ జరిగినా కూడా దేశ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి విషయం ఈరోజు మనమందరం కూడా హర్యానా రాష్ట్రంలో చూసినాం. ఒకవైపు కాశ్మీర్లో రకాలైన దుర్మార్గాలకు పాల్పడినటువంటి అక్కడ ఉన్నటువంటి అనేక పార్టీలు వాటన్నిటిని కాదని మెజారిటీ ఓటర్లంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటేసినట్టు సంఘాన్ని చూసినాం. కాశ్మీర్లో ఈరోజు ఇరవై తొమ్మిది సీట్లు రావడం అంటే ఈరోజు ఆషామాషి విషయం కాదు. కాశ్మీర్ లాంటి విషయం రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినంటే దేశవ్యాప్తంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే ఈరోజు సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుంది, ఈ దేశాన్ని రక్షించబడతాం. ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ వర్గాలన్నీ కూడా ఈరోజు అనేక రకాలైన భయభ్రాంతులకు గురి చేస్తున్నప్పటికీ ఎన్ని పరిస్థితులు కల్పించినప్పటికీ కూడా వాటన్నిటిని అధిగమించి ఈ దేశాన్ని సుస్థిరంగా సురక్షంగా కాపాడేటటువంటి దమ్మున్నటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీకే ఉందనేటటువంటి విషయం దేశ ప్రజలందరూ గుర్తెరిగిర్రు. కాబట్టి అలా వారు ఏదైతే ఆశిస్తా ఉన్నారో దేశవ్యాప్తంగా ఆ వాళ్ళ యొక్క విశ్వాసాన్ని చూరగొని ఖచ్చితంగా ఈ భారతదేశ నలుమూలల ఈరోజు వేగవంతమైనటువంటి అభివృద్ధి కేవలం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోనే సాధ్యమవుతుందనేటువంటి విషయాన్ని కోకల్లలుగా ఈరోజు దేశ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్న సందర్భంలో మరొకసారి హర్యానా ప్రజలకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఎన్నికలకు మద్దతు ఇచ్చినటువంటి ఆ రాష్ట్ర ప్రజలకు కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర శాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే స్ఫూర్తితో రాబోయే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల గణమంతా కూడా ఉత్సాహంతో పనిచేయాలని చెప్పేసి సమిష్టిగా మనందరం కృషి చేసి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.